అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం. మన అందరం చాలా మాట్లాడుకునేది ఉన్నది. దయచేసి చెప్తున్నాను, అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, పెన్షన్ల పెంపు జరిగి మాకు వస్తుందేమో అని ఆలోచిస్తున్న వారే కానీ ఈ వీడియో చూడండి. అలాంటి వారే ఈ వీడియో చూడండి. అవసరం లేని వాళ్ళు ఉంటే స్క్రిప్ట్ చేసి వెళ్ళిపోండి, ఏం బాధ లేదు, పెద్దగా మీతోటి అయ్యేది అయ్యేది ఏమీ లేదు. దయచేసి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, వాళ్ళు స్క్రిప్ట్ చేసి వెళ్ళకండి. నేను ప్రయత్నపూర్వకంగా అయితే మీ అందరికీ చెప్తున్నాను. అలాగే ఎవరైతే కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడే చూడడానికి వీలు లేదండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తేనే మీరేం పైసలు పెడతలేరు, నేనేం పైసలు పైసలు ఆడుకొని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకో నాకింత బెనిఫిట్ ఉంటుందని అని మాత్రమే చెప్తున్నాను తప్పితే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు డబ్బులు ఏమి ఖర్చు చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడడం వల్ల కూడా మీకు బెనిఫిట్ ఏమి రాదు, అలా అని నష్టం కూడా రాదు. దయచేసి అది ఆలోచించుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను ఎక్కడి దాకానో ఛానల్ను తీసుకపోండి. ప్రభుత్వం మీద కొట్లాడాల్సిన అవసరం చాలా ఉన్నది. మీ అందరి కోసమే నేను నోరు నొత్తి మొత్తుకొని ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతి ఒక్కటి మాట్లాడుకుంటా మీకోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. కానీ మీరు ఏదో ఏదో ఛానళ్ళు ఏవేవో ఛానళ్ళు చూసుకుంటా మీరు జెండాలు ఊపుకుంటా వాళ్ళ ఛానళ్ళు చూసుకుంటున్నారు. కానీ అసలైన నిజమైన వ్యక్తిగతంగా చూసుకుంటే అసలు ఎందుకోసం ఛానల్ పెట్టాను, దేనికోసం ఛానల్ పెట్టాను, ఎవరి కోసం పోరాడుతున్నాను అనేది ఒక్కసారైనా ఆలోచించకుండా నిరంతరము నేను కృషి చేస్తున్నాను మీకోసమే అని మీకు గ్రహించట్లేదు, గ్రహిస్తలేరు మీరు. గవర్నమెంటు మన చేతులారా మనం ఓటేసుకొని గెలిపించుకొని అన్యాయంగా ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్న నాలుగున్నర లక్షల మంది, నాలుగు లక్షల యాభై వేల మంది, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు దాదాపుగా లక్ష పైచిలుకు మంది ఉన్నారు. కొత్తగా పెన్షన్ల కోసం చూస్తున్నవారు వాళ్ళందరికీ అన్యాయం జరిగిందా లేదా, కొట్లాడవలసిన అవసరం ఉన్నదా లేదా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకోసం అండి మనము కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓటేసింది? ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, దేనికోసం మీరు ఓటేశారు? పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ దేనికోసం ఓటేశారు? రెండు వేల పదహారు రూపాయలు కే కేసీఆర్ ఇస్తున్న పెన్షను వీళ్ళు వచ్చి నాలుగు వేల రూపాయలు చేస్తారట అని వాళ్ళు చెప్పడం వల్లే కదా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది. అలాగే వికలాంగులు, వాళ్ళు నిజంగా చెప్తున్నాను, వికలాంగుల గోస ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తలుగుతుంది, ప్రతి ఒక్క నాయకుడు కూడా తలుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇంత దుర్మార్గమైన, అంత నమ్మబలికి, అంత క్లారిటీగా చెప్పి వికలాంగులను మోసం చేసింది భారతదేశంలో ఈ యొక్క కాంగ్రెస్ సర్కారు, రేవంత్ రెడ్డి సర్కారే. ఇది వాస్తవంగా జరిగింది, వాస్తవంగా రేపు జరగబోయే కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఎట్లా రువ్వడి కొద్ది బాలేస్తే గోడకు తాకి ఎంత రువ్వడిగా వచ్చిండో అంతకంటే రువ్వడిగా రేవంత్ రెడ్డిని కానీ ఇంటి రేవంత్ రెడ్డి గారిని ఇంటికి సాగనంపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి బాధ్యత మీదే, ప్రజలదే. దేనికోసం చెప్తున్నాను, ఎవరి కోసం చెప్తున్నాను, ఎవరి బాగోగులు? మన తెలంగాణ ప్రజలు బాగుండాలని, తెలంగాణ వ్యక్తిత్వం బాగుండాలని, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను మనం ఓటేసి గెలిపించుకొని ఇరవై రెండు నెలల కాలం అవుతున్న పెన్షన్ల మీద ఒక్కడు కూడా మాట్లాడడే, ఒక్క నాయకుడు కూడా మాట్లాడడే. సీతక్క గారు పెన్షన్ల పైన మంత్రిగా ఉండి ప్రతిపక్షాల నాయకులను రుబాబుగా మాట్లాడి తిట్టడం తెలుసు, కానీ మరి నేను ఒప్పుకున్నా, నేను గెలిచిన మంత్రి స్థానానికి నేను బాధ్యత వహించి ఈ పెన్షన్ల గురించి కానీ వికలాంగుల గురించి కానీ నేను ఎందుకు మాట్లాడకూడదని ఒక్కరోజన్న అనుకున్నదా? పాపం మందకృష్ణ మాదిగ గారు అతనికి సంబంధం లేని కేటగిరీ ఇది, సంబంధం లేని విషయము కాకుండా ఆయనది మందకృష్ణ మాదిగ గారి మాదిగుల, సారీ ప్లీజ్ ఎవరు కాదు, వాళ్ళ సమాజానికి బాగు కోసము, వాళ్ళ రిజర్వేషన్ల కోసము, వాళ్ళ సంపాదించుకునే ఇప్పుడు ఏదైతే ఉన్నదో వాళ్లకు బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిరూపించుకొని నిరంతరం కృషి చేస్తున్న మందకృష్ణ మాదిగ గారు ఒకానొక టైంలో సరే మనదొక బాగుపడ్డది, సరే ఈ వికలాంగులు ఉన్నారు, ఈ వికలాంగుల గురించి మనం ఒక వీళ్ళ గురించి కూడా ఎందుకు కొట్లాడకూడదు, ఎందుకు కొట్లాడకూడదు అని ముందుకు వచ్చి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయం నుంచి కొట్లాడుకుంటూ వస్తే అక్కడ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విన్నాడు, మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా విన్నరు. మీరు చూశారు కదా. కానీ మన ముఖ్యమంత్రి మన తెలంగాణలో నివసిస్తూ మన తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణకు వంద శాతము వికలాంగులకు అన్యాయం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు. అదే కేసీఆర్ మాట విన్నాడు, అక్కడ ఇస్తుంటే ఇక్కడ కూడా ఇచ్చారు.
మన తెల ఉమ్మడి రాష్ట్రాలలో అక్కడ జరిగింది, ఇక్కడ కూడా ఎందుకు జరగకూడదు అని వైఎస్ రాజశేఖర రెడ్డి ఇస్తే కేసీఆర్ కూడా మన ప్రజలే కదా, వాళ్లకు ఆదరబాదర చూసుకోవాల్సింది మనమే కదా, అక్కడ ఆ రాష్ట్రంలో ఇస్తున్నారు, ఏది ఏమైనా మనం కూడా పెంచి ఇద్దాం అనే ఆలోచన చేసి మీ అందరికీ రెండు వేల పదహారు రూపాయల దాకా పెన్షన్ తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ కాదా? వికలాంగులకు ఐదు వందల రూపాయలు ఉన్న పెన్షన్ను నాలుగు వేల పదహారు రూపాయల దాకా తీసుకొచ్చింది కేసీఆర్ కాదా? అలాంటి సమయంలో ఎక్కడి నుంచో చీడ పురుగులాగా వచ్చి తెలంగాణను అస్తవ్యస్తం చేసిన కాంగ్రెస్ పార్టీని ఈరోజు మనము గెలిపించుకుందామా? ఈరోజు వాళ్ళకు ఓటేద్దామా? దేనికోసం వెయ్యాలండి? దేనికోసం వెయ్యాలి? ఎవరిని బాగు చేసిందని ఓటు వెయ్యాలి? ఎక్కడ తెలంగాణ బాగు చేసింది? ఇరవై ఇరవై రెండు నెలల నుంచి వెళ్ళి తెలంగాణను ఎక్కడ బాగు చేసిందని వీళ్ళకు ఓటేయాలి? గత సర్కారు పదేళ్ళు మేసింది, తిన్నరు, కుటుంబ పాలన అని సర్వనాశనం మీద చేయడానికి పూనుకొని వచ్చి వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిందిలే. ఇది మీకు కనబడట్లేదా? మందకృష్ణ మాదిగ గారు పాపం ఎక్కడున్నాడో ఆయన చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆంధ్రాలో ఇస్తున్నారు, తెలంగాణలో కూడా తెలంగాణలో కూడా ఇవ్వాలి కదా. తెలంగాణ ప్రజలు కూడా ఈ పెన్షన్ల పైన నిరుపేదలు బాగుపడాలి కదా, వికలాంగులు బాగుపడాలి కదా అని ఆయన ముందుకు వస్తే కూడా ఆయనను దేకను కూడా దేకలేదు కాంగ్రెస్ సర్కారు. ఆయన ఎందుకు ఎందుకు అనుకుంటేనే సరే సాధ్యమైనంత వరకు ముందుకు తీసుకెళ్దాము, సాధ్యమైనంత వరకు ప్రజలను వాళ్ళు ఎదురు చూస్తున్నారు, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు, వీళ్ళు చెప్పిన మేనిఫెస్టోలో ఇచ్చిందే కదా మనం అడుగుతున్నదని చాలా కొట్లాట చేసి కూడా కాంగ్రెస్ సర్కారు మీద కొట్లాట చేస్తే కూడా ముఖం చాటేసి ఇరవై రెండు నెలల నుంచి వెళ్ళి ప్రజాపాలన పేరిట పాలన సాగిస్తూ నేడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో అజారుద్దీన్ను ముఖ్య మన మంత్రివర్యులను చేసి ఓట్లేయించుకోవడానికి ముస్లిం ఓట్ల గురించి ఒక ప్రయత్నం చేసి చేస్తే నీకు అక్కడ ఉన్నారు ప్రజలు ఓటేస్తారనుకుంటున్నారా? ఓటేయాలనా మీకు? నీ సంగతి, నీ కాంగ్రెస్ సంగతి తెలంగాణలో బూడిద లెక్క కాలిపోయిన నాడే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందనేది వాస్తవంగా ప్రజల నుంచి వెళ్ళి వస్తున్న మాట. అది అది ప్రజల నుంచి వెళ్ళి వాస్తవంగా వస్తున్నది. ప్రజలు కూడా తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా తరిమి కొడతారు, ఎంత రువ్వడి కొద్ది వచ్చిందో కాంగ్ కేసీఆర్ పార్టీ నుంచి వెళ్ళి పదేళ్ల పరిపాలన ఏ విధంగా పక్కకు నెట్టి కాంగ్రెస్ ఎంత రువ్వడి కొద్ది వచ్చిందో అంత రువ్వడి కొద్ది ఈ క్షణాన కాంగ్రెస్ను తోలాలి. ఒక సైతాన్ లెక్క కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు దాపురించింది. ఆ పార్టీని, ఆ నాయకులను ఇక మీదట గెలిపించుకొని మనము తప్పు చెయ్యకూడదనేది వాస్తవంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వికలాంగులకు, పెన్షన్దారులకు ముఖ్యంగా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఇక మీరు ఈ తప్పు చెయ్యకండి, ఇంత మోసమైన తప్పు చేయకండి. ఆనాడే కేసీఆర్ గారు కూడా చెప్పారు, ఇది సాధ్యం కాదు, ఇది అమలు కాదు, వీడేదో దరిద్రుడు వస్తున్నాడు, తెలంగాణ రాష్ట్రం ఆగం చేయడానికే వస్తున్నాడు. ప్రజలారా నేను చెప్పేది వినండి. ఈ ఐదు సంవత్సరాలు నేను గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలకు తాపకొక ఐదు వందలు పెంచుకుంటూ పోదాం, తాప కింద పెంచుకుంటూ పోదాం. నేను కాలం ఐదు నెలల కాలం వరకు మీకు ఆ ఆరు వేల దాకా నీకు వికలాంగులకు అప్పచెప్తాను. అదే సాధారణ పెన్షన్ తీసుకొచ్చి రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల రూపాయల దాకా ఆ ఐదు నెలల కాలంలో మనం పెంచుకుంటూ పోదాము. మన రాష్ట్ర బాగోగులు కూడా బాగుండాలి. ఒకేసారి ఇది సాధ్యం కాదని చెప్తే కూడా మనం వినలేదు. ప్రజల మాట పొరపాటుగా జరిగింది ఇక్కడ. ఆ పొరపాటును ప్రజలు చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అది వాస్తవంగా మన బాగోగుల కోసము ఎవరు పని చేసింది అనేది మనం చూసాము. అదే విధంగా ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. ఎవరి కోసమో కాదు, మన కోసము, నీ కోసము, నా కోసము. రైట్.